హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కార్తీక మాసంలో మనము గుడికి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని దీపాలది వెలిగిస్తూ ఉంటాం కదండి. మనం గుడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళవలసిన పూజా సామాగ్రి అంతా కూడా, అలాగే ఎలా సర్దుకోవాలి, ఏమేమి తీసుకెళ్ళాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పూల సజ్జ లాంటి దాంట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఒక బ్యాగు కొంచెం దగ్గరలో వాళ్ళైతే పూల సజ్జ లాంటిది తీసుకొని అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. అదే కొంచెం దూరంగా ఉన్నప్పుడు మనం బై ట్రాన్స్పోర్ట్ ఏదైనా అలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ విధంగా ఒక బ్యాగ్ లాంటిది ఏదన్నా అందులో అన్నీ కూడా సర్దుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ వీడియో ఆల్రెడీ మాకు తెలుసండి అనుకునే వాళ్ళ కోసం కాదండి. ఫస్ట్ టైము ఇలా పూజ చేసుకోవడం కానీ ఇవన్నీ అలవాటు చేసుకునే వాళ్ళకు, కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం మాత్రమే, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చూపిస్తున్నానండి. మరోలా అనుకోవద్దు. వీటి కోసం అని చెప్పేసి మనం గుడికి ఏమేమి తీసుకెళ్లాలనేది మొదటగా నేను వివరంగా మీకు ఇక్కడ పెట్టేసి చూపిస్తున్నాను అనమాట. పసుపు, కుంకుమ, అలాగే అక్షంతలండి. మనం అక్షంతలు కలుపుకోవడం ఎలాగా అనేది మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో ఉందండి, కావాల్సిన వాళ్ళు ఒక్కసారి చూడొచ్చు. ఈ వీడియో కింద లింక్ కూడా ఇస్తాను, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. బియ్యం పిండి మనం ముగ్గు వేసి ముగ్గు మీద దీపారాధన అనేది చేసుకుంటాం కదండి. డైరెక్ట్గా వేయము, ఎక్కడైనా కూడా టెంపుల్లో మనం అక్కడ కొంచెం శుభ్రంగా తుడిచి తడితోటి వాటర్ తోటి తుడిచి అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని దాని మీద మనం తమలపాకులు పెట్టుకొని పూజ చేసుకుంటాం కదండి. దానికోసమని బియ్యం పిండి. అలాగే ఇక్కడ నేను ఇందాక చూపించిన వచ్చేసరికి కర్పూరం బిళ్ళలండి. ఈ విధంగా ఒక డబ్బాలో పెట్టుకోండి, అవి ఏంటంటే అటు ఇటు అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇంకా కొన్ని ఇలాగా కుందొత్తులు అంటాం కదండి, పువ్వొత్తులు, అవైనా తీసుకోవచ్చు, విడి ఒత్తులైనా కూడా తీసుకోవచ్చు అండి. మీకు ఏవి దొరికితే అవి తీసుకోండి ఈ విధంగా. ఇంకా అలాగే ప్రమిదలు కూడా మనం టెంపుల్కి తీసుకెళ్తాం కదండి, ప్రమిదల్లో దీపాలు వెలిగించుకోవడానికి ప్రమిదలు, అలాగే గంట, ఇంకా ఇక్కడ అగ్గిపెట్టండి. మనం అగ్గిపెట్టె మనది మనమే తీసుకొని వెళ్ళొచ్చు. అక్కడ దీపాలు వెలుగుతూ ఉంటాయి, అయినా కూడా మనమే తీసుకొని అన్నీ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యే పని లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ అగరబత్తీలు, ఇంకా నేను ఇక్కడ పంచపాత్ర కూడా చూపించానండి. ఇవి కూడా తీసుకెళ్తే ఏంటంటే మనకి అక్కడ మనం ఆచమనం చేసి సంకల్పం చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇంకా ఒక వాటర్ బాటిల్ అండి, మనం ఇంట్లో అవి వాడనివి మంచినీళ్ళు అనేది తీసుకొని వెళ్తే ఏంటంటే వాటర్ బాటిల్ తీసుకెళ్తే అక్కడ మనం ముగ్గు వేసుకోవడానికి ఎక్కడైతే పూజ చేసుకుంటున్నామో ఆ ప్లేస్లో ప్లేస్లో వాటర్ తోటి నీట్గా తుడిచేసి మనము అప్పుడు ముగ్గులు వేసుకొని అప్పుడు మనం దీపారాధన అనేది చేసుకోవడానికి వాటర్ బాటిల్ ఈ విధంగా మన ఇంట్లో నుంచి ఒక వాటర్ బాటిల్ పెట్టుకుంటే ఏంటంటే అన్నిటికీ పనికి వస్తుందండి. మనకు ఆచమనం చేసుకోవడానికి కానీ స్వామివారి దగ్గరికి కానీ దేనికైనా కూడా ఈ వాటర్ బాటిల్ అనేది తీసుకెళ్ళండి. ఇంకా ఒక ప్లాస్టిక్ గ్లాస్ కూడా వేసుకోండి కావాలనుకున్నప్పుడు, మనం ఆచమనం చేసుకోవాలనుకున్నప్పుడు. ఇంకా మనం అక్కడ నైవేద్యంగా పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇలా పటికి బెల్లం పలుకులు ఉంటాయి కదండి, ఈ పటిక బెల్లం పలుకులు కూడా ఒక బాక్స్లో పెట్టుకోవచ్చు, లేదా బెల్లం ముక్కలు పెట్టుకోవచ్చు. కొన్ని డ్రై ఫ్రూట్స్ లాంటివి ఉంటే ఇవన్నీ కూడా అన్నీ తీసుకెళ్లాలని ఏమీ లేదండి, మీకు వీలైనవి తీసుకెళ్ళొచ్చు అనమాట. ఫ్రూట్స్ తీసుకెళ్ళొచ్చు. మేము గుడికి వెళ్తున్నాం కదండి, కొబ్బరికాయ, అలాగే ఏ ఇక్కడ మీరు హారతి ఇవ్వడానికి కూడా ఒక ప్లేట్ లాంటిది తీసుకోండి. ఇంకా స్వామివారికి మనం అభిషేకం చేయించదలుచుకున్నప్పుడు ఆవు పాలు కూడా అలా ప్యాకెట్ దొరికినా ప్యాకెట్ అయినా ఇలా ఈ విధంగా తీసుకెళ్ళొచ్చు. లేదా మీకు విడిగా దొరికినా కూడా ఆవు పాలు ఒక బాటిల్లో పోసుకొని అలా బాటిల్ కూడా తీసుకెళ్ళొచ్చండి. నాకు విడిగా ఆవు పాలు దొరకలేదండి, అందుకని చెప్పేసి నేను ప్యాకెట్సే తీసుకున్నాను అనమాట. ఈ ప్యాకెట్ పాలే తీసుకెళ్ళి ఇలా ఈ విధంగా మనం అన్నీ కూడా పెట్టుకొని తమలపాకులు తీసుకొని ఇవి తాంబూలం పెడతాం కదండి, తాంబూలానికి కావచ్చు, లేదా మనము గౌరీదేవిని చేస్తాం కదండి, గౌరీ అమ్మవారి కోసమైనా ఈ విధంగా మనం పసుపు గణపతిని చేస్తాము. వీటి కోసం అని చెప్పేసి కొన్ని ఒక్కలు ఇవేంటంటే సపరేట్గా మీరు ఒక జిప్లాక్ కవర్లో పెట్టుకుంటే ఏంటంటే వీటన్నిటితో కలిసి ఆ ఆకులు అనేది నలిగిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఆకులు ఒక్కలు కొంచెం ఆకులు అనేది మీరు ఎక్కువగానే తీసుకెళ్ళండి. మనం అక్కడికి ఈ ప్లేట్స్ అనేది ప్రసాదం నైవేద్యంగా పెట్టడానికి ప్లేట్స్ తీసుకెళ్ళాం కదండి, అలా తమలపాకులో పెట్టి కూడా ఈ విధంగా పెట్టడానికి కొన్ని ఆకులు అనేది కొంచెం ఎక్కువగానే తీసుకెళ్ళండి, మనకి సరిపోయినన్ని తీసుకెళ్ళండి. ఇలా నైవేద్యం పెట్టడానికి కావచ్చు, తాంబూలం ఇవ్వడానికి కావచ్చు, మనం గణపతిని ఇలా గౌరీదేవిని చేసుకుంటాం కదండి, అక్కడ పూజిస్తాం కదా, అలా కూడా కావచ్చు. ఈ విధంగా పెట్టుకొని ఒక జిప్లాక్ కవర్లో పెట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది. అలాగే పువ్వులు కూడా మనకి వీలైన పువ్వులు ఏ పుష్పాలు అందుబాటులో ఉంటే ఆ పుష్పాలు ఏంటంటే అవి కూడా ఒక జిప్లాక్ కవర్లో వేసుకొని ఉంచుకుంటే ఏంటంటే మనకి ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్తాం కదండి, విడిగా పోస్తే ఏంటంటే నలిగిపోతాయి అన్నమాట. కవర్లో ఉంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా మనం తుడుచుకోవటానికి ఒక నాప్కిన్, చేయి తుడుచుకుంటానికి ఒక నాప్కిన్, అలాగే మనం కూర్చోవడానికి కూడా కింద కూడా మీరు ఒక నాప్కిన్ అయినా తీసుకోవచ్చు, లేదా ఒక పేపర్ అయినా తీసుకోవచ్చు. అది ఏదైనా కూడా మీ వీలుని బట్టి తీసుకోండి. అది చేయి తుడుచుకోవటానికి ఒకటి. ఇలా ఇంకా ఫ్రూట్స్ అనేది ఇంకా మన దగ్గర ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టాలని కాదండి, ఏవో మీకు వీలైనవి అనమాట. ఫ్రూట్స్ పెట్టొచ్చు, బెల్లం ముక్కలు పెట్టొచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టొచ్చు, లేదా పటి బెల్లం పలుకులు కూడా పెట్టొచ్చు, లేదా కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, ఇంకా పళ్ళు ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ చూపిస్తున్నాను చూడండి. మనకేంటంటే టెంపుల్కి తీసుకెళ్ళేటప్పుడు ఏంటంటే ఈ విధంగా కొంచెం ఇలా టైట్గా ఇలా పట్టుకునేలాగా ఉంటే ఏంటంటే మనకి ఈ మూత అనేది మనం ఎట్లా వెళ్ళినా కూడా అవన్నీ కూడా ఓపెన్ అవ్వడము, ఆ పసుపు అవి లీక్ అవ్వడం, బ్యాగ్లో ఒకదానికి ఇంకొకటి అతుక్కోవడము, ఆ మూత అనేది అట్లా కొన్ని బాక్సులకి అలా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం అన్నిటికీ క్లమ్జీగా అవుతుందన్నమాట. ఇదిగోండి ఇట్లా ఇట్లాంటి బాక్సులు ఏంటంటే మనకి ఎంత జర్నీలో అయినా కూడా ఏ విధంగా కుదుపులు వచ్చినా కూడా ఇవేంటంటే ఎటు లీక్ అవ్వవు, బయటికి రాదనమాట. అందులో మనం ఏం వేసినా కూడా ఆయిల్ వేసినా పసుపు వేసినా కూడా ఇలా లీక్ అవ్వదు అనమాట. మనం పక్కకు దొర్లినా అటైనా ఇటైనా ఏం అవ్వవు అనమాట. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మళ్ళీ. అట్లా ఏ విధంగానూ కూడా ఇట్లా ఇట్లాంటి బాక్సులు అయితే ఏంటంటే మనకి గుడికి వెళ్ళినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదంతా ఏంటంటే కొంచెం దూరంగా ఉండి మనము ఎలా వెహికల్లో వెళ్ళాలి అనుకున్న టెంపుల్ గురించి చెప్తున్నానండి. మన ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళేటప్పుడు మీరు మనం పూల సజ్జలో పెట్టుకొని అన్నీ ఆ విధంగా నీట్గా మనం తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఒకవేళ కాదు ఇలా ఒక బ్యాగ్లో పెట్టుకోవాలంటే ఇలాంటివి అయితేనంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. క్యారీ చేయడానికి ఈజీగా ఉంటాయి బాక్సులన్నీ అన్నీ కూడా. దేనికి దానికి ఏంటంటే కొంచెం ఈ బాక్సులు మీరు తీసుకునేటప్పుడు ఫస్ట్ టైం ఒకవేళ లేవు మా ఇంట్లో తీసుకోవాలి అనుకున్నప్పుడు చేతులు మూడు వేళ్ళు ఇలా పట్టే విధంగా తీసుకోండి. మనం ఏదైనా చిన్న చిన్నవి తీసుకున్నాం అనుకోండి, మనం పసుపు కానీ ఇలా అక్షంతలు వేయడానికి, ఇట్లా బియ్య పిండితోటి ముగ్గు వేసుకోవడానికి చేతులు పట్టకపోతే ఏంటంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. మనం ఫాస్ట్గా ఏ పని చేయలేమన్నమాట. అందుకని చెప్పేసి ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నాయి తీసుకోండి. ఇంకా మనం నైవేద్యంగా వడపప్పు పెట్టుకోవచ్చు అండి. చలిమిడి ఇంట్లోనే మనం చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని తీసుకోవచ్చు. అలాగే మనం పిండి దీపాలు కూడా ఇంట్లోనే మనం చేసుకొని ఈ విధంగా అన్నీ కూడా తీసుకెళ్ళవచ్చండి. మీ మీ వీలుని బట్టి మీకు ఏ నైవేద్యాలు చేయడానికి వీలు అవుతుందో అంతవరకు తీసుకెళ్ళవచ్చు అనమాట. పిండి దీపాలు కూడా ఇంట్లోనే చేసుకొని అది ఒక బాక్స్లో పెట్టుకొని అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇంటి దగ్గరే చేసుకుంటే అవి ఏంటంటే పిండి కొంచెం ఒక్కోసారి లూజ్ అవ్వచ్చు, ఒక్కోసారి ఇది అవ్వచ్చు. అందుకని ఏంటంటే ముద్దగా చేసుకొని తీసుకెళ్ళి అక్కడ ప్రమిదలు చేసుకొని వెళ్తే ఏంటంటే ప్రమిద చేసుకొని అప్పటికప్పుడు దీపాలు వెలిగించవచ్చు అనమాట. ఇంకా మనం అక్కడ అభిషేకం కానీ ఏమన్నా టెంపుల్లో చేయించాల్సి ఉంటుంది కదండి, మనకి ట్రాన్స్పోర్ట్ కానీ దేనికైనా మనం తాంబూలంలో కానీ ఇలా కాయిన్స్ పెడతాం కదా, వీటన్నిటి కోసం కొంత చేంజ్ అనేది ఇలా ఈ విధంగా మనం ఒక చిన్న పర్స్ పెట్టుకుంటే మనం హ్యాండ్ బ్యాగులు తీసుకొని ఈ పూజ చేసుకోవడానికి అట్లా వెళ్ళాం కదండి. అందుకని చెప్పేసి ఒక చిన్న పర్స్ తీసుకుంటే ఏంటంటే మనకి కావాల్సినంత మనీ పెట్టుకొని ఇలా కాయిన్స్ అది పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. నేను ఇంకా అన్నీ కూడా బ్యాగ్లో సర్దుతున్నానండి, మీకు వివరంగా అర్థం అవడం కోసం అని చెప్పేసి నేను ఇందాక అన్నీ కూడా విడిగా పెట్టి చూపించాను. ఇక్కడ ఈ బ్యాగ్లో ఏంటంటే మనం అన్నీ కూడా ఇంక ఈ విధంగా అన్నీ కూడా మూతలు ఇట్లా పెట్టేసుకొని టైట్గా ఉన్న బాక్స్లు అయితే ఏంటంటే ఈజీగా ఉంటుంది మనకి. పోపుల డబ్బాలాగా సిక్స్ సెవెన్ ఇలా ప్లాస్టిక్వి మనకి బయట దొరుకుతున్నాయండి, అవి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అవి సైడ్కి అటు ఇటు దొర్లినప్పుడు ఏంటంటే ఇటు అటు అవుతాయి అన్నమాట. వాష్ చేసుకోవడానికి కానీ కొంచెం అన్నీ ఈక్వల్గా వాష్ చేసుకోవాలి, అయిపోయినప్పుడే వాష్ చేసుకోవడం. అవి ఫిక్స్డ్గా ఉన్న వాటి గురించి నేను చెప్తున్నానండి. ఏ బౌల్కి ఆ బౌల్ తీసే అయితే బాగానే ఉంటాయి. ఒకవేళ ఫస్ట్ టైం తీసుకోవాలనుకున్నప్పుడు కొంచెం అలాంటివి ఏదైనా చూసి తీసుకోండి. ఈ విధంగా మనం ఏంటంటే మిగతావన్నీ కూడా పసుపు కుంకుమ ఇలాంటి బాక్సులన్నీ కూడా ముందుగా పెట్టుకొని వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా ఇలా ప్రమిదలు అవి కొంచెం పైన పెట్టుకోండి. ఎందుకంటే ఒత్తిడి అనేది వాటి మీద పడితే మట్టి ప్రమిదలు కదండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా మనం కొబ్బరికాయ ఇవన్నీ కూడా కింద పెట్టుకొని మనకి తమలపాకులు అంటే ఇలాంటివి ఫ్రూట్స్ కావచ్చు లేదా ఫ్లవర్స్ ఇలాంటివి మాత్రం కొంచెం పైన పెట్టుకుంటే మనకి నలిగిపోకుండా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా ఇట్లాంటి బ్యాగ్ అయితే మనకి ఈజీగా ఉంటుందండి. కొంచెం ఏదైనా కూడా ఈ బ్యాగ్ కొంచెం వెడల్పుగా ఉంటే మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం లోపల పూజ చేసుకునేటప్పుడు కూడా మనం దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ ఈ బ్యాగ్ ఉన్న హ్యాండిల్స్ మనం పెట్టుకొని నమస్కారం అనేది ఆ విధంగా చేసుకోవడానికి కూడా ఇలాంటి బ్యాగ్ ఒకటి, పైన నాప్కిన్ ఈ విధంగా మొత్తంగా కూడా నాప్కిన్ తోటి కవర్ చేసి ఇలా జిప్పు ఉన్నదైనా పర్వాలేదండి. ఒకవేళ మా దగ్గర జిప్పు ఉన్నది లేదండి అటువంటప్పుడు ఎలాగా అనుకున్నప్పుడు జిప్పు లేకపోయినా కూడా మామూలుదైనా ఇవన్నీ సర్దుకొని అలా పైన ఒక నాప్కిన్ వేసుకొని అయినా వెళ్ళొచ్చు. జిప్పుల బ్యాగ్ లాంటివి ఏమన్నా ఉంటే ఈ విధంగా జిప్పు బ్యాగ్ వేసుకోండి. జిప్పులు లేవండి మా ఇంట్లో అనుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం వెడల్పాటిదైనా పైన నాప్కిన్ వేసుకుంటే ఓకేనండి. ఈ విధంగా మనం అన్నీ కూడా ఇలా సర్దేసుకుంటే ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు పూజకి హడావుడి లేకుండా ఉంటుంది. ఇలా జిప్పు బ్యాగ్ లేనప్పుడు ఇలాంటి వెడల్పాటి బ్యాగ్ ఉన్నా చాలండి, అందులో అయినా పెట్టుకోవచ్చు అనమాట. మా దగ్గర జిప్ ఉన్నవి లేవండి అనుకున్న వాళ్ళ కోసమని చూపిస్తున్నాను అనమాట. ఇలాంటి బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు మన ఇళ్ళలో అందరి ఇళ్ళల్లో కూడా ఉంటున్నాయి కదా, ఇలాంటి బ్యాగ్ అయినా పర్వాలేదండి. పైన మనం నాప్కిన్ వేసుకుంటాం కాబట్టి ఇట్లాంటి బ్యాగ్లో అయినా కూడా సర్దుకోవచ్చు. ఏదైనా కూడా ఇలా బ్యాగ్లో సర్దుకుంటే ఏంటంటే మనకి ఈ టెంపుల్కి కొంచెం దూరంగా ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ ఎందుకు మేము అక్కడికక్కడ కొనుక్కొని అన్నీ అక్కడ టెంపుల్ దగ్గర దొరుకుతాయి కదండి, అక్కడ మేము కొనుక్కొని పూజ చేసుకుంటాము, దీపాలు వెలిగించి వస్తాము అనుకున్న వాళ్ళు కూడా అలా కూడా చేసుకోవచ్చండి. ఎక్కువగా వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళడం అలవాటు కదండి, మనం ఆల్రెడీ అన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవే కదా. టెంపుల్ దగ్గర ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళే వాళ్ళకి పర్లేదు, కానీ ఎక్కువగా వెళ్ళే వాళ్ళకి ఏంటంటే అక్కడ కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. మనం ఎక్కువగా వెళ్ళేటప్పుడైనా అంత కాస్ట్ ఎందుకు, ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళే వాళ్ళు అలా కొనుక్కొని అలా వెలిగించవచ్చండి. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇట్లా సర్దుకొని వెళ్తే బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.